హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, నిన్నైతే చేపలు పులుసు పెట్టాము. ఇవి అసలు ఒకటే ఉంది మధ్యలోకి. ఈ చేప పేరేమో నాకు తెలియదు కానీ పెద్ద చేప, Catla ఫిష్ అంట అది.
Catla fish.
నేను ఎప్పుడు చూడలేదు. మాకు ఎక్కువ ఆంధ్రాలో గెండెలు బొచ్చలు అవే కదా తెలుస్తాయి, అవి తెలియలేదు. పులుసు అయితే పెట్టాము. నాకెందుకో పులుసులో పెద్దగా నచ్చలేదు చేప. ఇంకా పెద్ద పెద్ద నాలుగు వండిచ్చాను. ఇవి పచ్చడి పెడతానంటుంది మా అమ్మాయి. అస్సలు ముల్లే లేదు ఫ్రెండ్స్, చూడండి ఇంతలా ఉంది కండ. సరే అని ఇప్పుడు తీసుకొచ్చిందమ్మా, పచ్చడి పెడతాను అట్టన తింటారేమో అని. నాలుగు ముక్కలే ఉన్నాయి. పచ్చడి పెట్టాక చూద్దాం ఎట్టుంటుందో. ఫిష్ ఊరగాయ నేను ఎప్పుడు చూడలేదులేండి, టేస్ట్ కూడా చేయలేదు. మన ఇంట్లోనే కాబట్టి ఎలా ఉంటుందో చూద్దాం.
Friends, welcome back to Nellore Lakshmi channel. నేనైతే ఇప్పుడు ఫిష్ పిక్కలు పెడుతున్నాను. నిన్న మా మా వారు చేపలు తెచ్చారనమాట. అవేమంతగా నచ్చలేదు, పెద్ద చేపలు తెచ్చారు, ఫ్రై పీసులకి సరిగ్గా రావట్లేదు.
ఏంటి పేరు చేపల పేరు?
కాట్లా ఫిష్.
ఆహా.
కాట్లా ఫిష్ అది ఇంత పెద్దది ఉందని చెప్పేసి వాళ్ళు పెద్ద పెద్దగా కోసారు. బెంగళూరులో సరిగ్గానే ఫిష్ కట్ చేయరు అనమాట. నాకు పలుచగా ఉండాలా, అది లేదని ఇంక నేను మళ్ళీ ఫ్రై చేయట్లేదు. ఆ ఉండే పీసులతోటి ఇట్లా అమ్మని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేయమని చెప్పాను. వీటితో పెట్టి ట్రై చేద్దాం ఫస్ట్ పికెల్ అని చెప్పి. ఇప్పుడు ఇది బాగా వాష్ చేసేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలన్నమాట.
ఆల్రెడీ వాష్ చేసి నేను నిన్న ఫ్రై కని కలిపి పెట్టా, అల్లం పేస్ట్ ఉప్పు కారం అంతా.
అవంతా కడిగేసాను నేను.
ఆహా.
కడిగేసేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాను అమ్మ దగ్గర. ఇప్పుడు దీంట్లో మనము నీళ్ళన్నీ వాడిపోయాక ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఇంకా ఆయిల్. ఈ ఆయిల్ అయితే నేను చికెన్ పకోడా చేశాను ఫ్రెండ్స్, కబాబు. ఇంకా అందుకని నాన్ వెజ్ చేసేటప్పుడు మాత్రమే ఈ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఆ ఆయిలే వేస్తున్నాను ఇందులో. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి
మళ్ళీ పోస్తావా? అదే కదా,
ఇది బాగా కలిపేసేసుకోవాలి. ఒక స్పూన్ కారం.
చాలదేమో.
ఇది ఇంకా కాదు, ఇది ఫ్రైకి.
ఓహో, ఫ్రైకి అయితే అసలు చేయబడలే మిరపడు అనుకుంటా, సరిపోదు.
డౌట్ వచ్చింది మళ్ళీ, అందుకనే వేసా. ఏం కావాలంటే కారం పడుతుంది.
ఇట్లా కలిపెట్టేసుకోవాలి.
ఫస్ట్ టైం చేస్తుంది ప్రయోగం.
ఇంట్లో ఉన్నాను కదా ఇవాళ మంగళవారము.
హాలిడే హాలిడే
ఇప్పుడు అది అయిపోయిన తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్రెడీ చెప్పాను కదా. ఇది మాత్రం నాకు చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది ఫ్రెండ్స్, కట్ చేసుకోవడానికి కానీ చపాతీలు చేసుకోవడానికి కానీ అన్నిటికీ.
చపాతీలు చేసుకోను,
ఇట్లా ఇది ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది కాబట్టి అన్నీ దీని మీదే పెడతా అనమాట. ఇప్పుడు మసాలాకి మనం ఏం చేసుకోవాలంటే ఒక స్పూన్ ధనియాలు,
ధనియాలు, జీలకర్ర,
ఒక స్పూన్ జీలకర్ర, అర అర టేబుల్ స్పూను మెంతులు వేసుకొని దోరగా వాడ్చుకోవాలన్నమాట, వేయించుకోవాలి ఫ్రై.
మెంతులు
ఫస్ట్ పాన్ని నేను ఇందాకే కడిగాను ఇది, అందుకే ఫస్ట్ అది వేడి చేసుకున్నాక ధనియాలు, జీలకర్ర, హైలో పెట్టుకోకూడదు ఫ్రెండ్స్, మాడిపోతాయి. మెంతులు,
ఫస్ట్ మెంతులు వేసి ఉండాల్సింది, అదే లేటు.
కల్లుప్పు వేయించి పొడి చేస్తాము అదే మిక్సీలో, ఎందుకంటే కొద్దిగా చెమ్ము ఉంటుంది కదా ఉప్పులో. సాల్ట్ కావాలంటే చూసుకొని లాస్ట్లో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే చెప్పాను కదా ముందే, నేను అది మాత్రం వెయ్యను ఎక్కువ. తక్కువైతే తింటారు కానీ ఎక్కువైతే నా మొహానే కొడతారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని మిక్సీకి పట్టుకుంటాము. ఇందులోనే కొద్దిగా కారం కూడా కలుపుకుంటున్నాను. పికిల్ కారం ఎక్కువే వేస్తున్నాను, పిల్లలు తినరు కదా, మేమే తింటాము. ఇప్పుడైతే ఫిష్ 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 పికెల్లో కా తయారవ్వాల్సిన మసాలా అంతా రెడీ అయిపోయింది.
ఫిష్ పికిల్ ఆ అమ్మాయికి అయితే నాలుక మడత పడుతుంది అని చెప్పింది కదా ఫ్రెండ్స్ అంతకుముందు వీడియోలో కూడా. ఫస్ట్ చేప కటింగ్ చేసేటప్పుడు నా దగ్గరికి వచ్చింది కదా ఫ్రెండ్స్, అప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. మళ్ళీ ఆమె పచ్చడి చేసేటప్పుడు నన్ను పిలిచింది కిందకి, సరే అని వాళ్ళ ఇంట్లోకి వచ్చి వీడియో తీస్తున్నాను. అది సంగతి. ఇందులో మిరప్పొడి, ఉప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు కదా, అంతే.
కొంచెమే కాబట్టి సరిపోద్ది అనుకుంటా.
ఫిష్ ఇప్పుడు బాగా చికెన్ పకోడా లాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ నిమ్మకాయలు ఉంటే దాంతోనే పిండుతా నేను.
చాలా రసం దాంట్లోనే ఉండిపోద్ది అట్లా పిండితే.
మళ్ళా చేత్తో పిండుతా.
అదేమైందమ్మాయినా.
ఆహా, ఫస్ట్ పిండుతా అన్నమాట.
ఇప్పుడైతే నిమ్మకాయలు పిండుకుంటుంది ఫ్రెండ్స్. రెండు రెండు నిమ్మకాయ రెండున్నర నిమ్మకాయ ఉంది.
చూసుకొని మనము సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ కారం, ఉప్పు, నిమ్మకాయ టేస్ట్ అన్నంలో కలుపుకొని తిన్నాక ఏమైనా పిండుకోవచ్చు అనమాట, ఆల్టరేషన్ చేసుకోవచ్చు.
అప్పుడైనా పిండుకోవచ్చు. కొంచెం పావు కేజీ ఉంటాయి అవే ఉంటాయా చేపలు? ఎంతలా ఉంది చూడు, మూడున్నర కేజీ కదా చెప్పిందా, త్రీ కేజెస్ అంట చేప.
త్రీ కేజెస్
వీడియో అయితే కొంచెం లెంగ్తీ అయింది ఫ్రెండ్స్, అయినా పర్వాలేదు, పూర్తిగా చూసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ.
విడివిడిగా వేసుకోవాలి ఫ్రెండ్స్, అంతా కలిపి కలిపి కాకుండా, అప్పుడైతే అతుక్కోకుండా మనకి నీట్గా ఉంటుంది.
మంట తగ్గిస్తే మేలు అనుకుంటా.
మీడియంలో పెట్టుకోవాలి
ఫస్ట్ బాగా కాగిపోయింది ఆయిల్.
ఫ్రెండ్స్. బాగుంటే కనుక ఆర్డర్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, టేస్ట్ చేసి చెప్తాను.
ఉడుకు ఉడుకు చేప, ఏం పేరు నీ పేరు? కాట్లాక
కాట్లా
కాట్లా కాట్లా ఫిష్.
వెంటనే మనము గెంటి పెట్టి తిప్పకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే అతుక్కుంటుంది.
కా కాగిపోతా ఉంది కాట్లా నూనెలో.
కొద్దిగా వేసిన తర్వాత
బా చూస్తుంటేనే
ఫ్రెండ్స్ తీసేస్తున్నాను. మనకి పెద్ద ముక్కలుగా ఉన్నాయి, పెద్ద ముక్కలుగా ఉన్నాయి అనిపించుకుంటే కొద్ది చిన్నగానే ఉండాలి.
అట్టే తినేయాలనిపిస్తుంది.
మనం ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవచ్చు అనమాట. మాట్లాడద్దు. ఎన్నిమిరపకాయలైనా వేసుకోవచ్చు, మిరపకాయలైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, ఎందుకంటే చికెన్ పిక్కల్లో కూడా నేను పచ్చిమిరపకాయ వేసుకుంటాను.
బాగుంటాయి తింటుంటే
మనము నిమ్మకాయ రసం వేస్తాం కాబట్టి అవి అట్లనే తినేయాలనిపిస్తుంది.
తినేదాన్ని.
కరివేపాకు, ఆవాలు,
ఇంకెంగ వద్దా?
లేచింది.
అల్లం పేస్ట్లో ఆయిల్, ఇది అల్లం పేస్ట్ చేసేది ఎలాగో నేను ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్, చూడండి.
ఒక
అల్లం పేస్ట్లో నీళ్లు కాకుండా ఆయిల్ వేసుకొని మిక్సీకి వేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది.
అల్లం పేస్ట్
నీళ్ళు వేస్తే అదొక చెడు
ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లో చేయాలి ఫ్రెండ్స్. హైలో పెట్టేస్తే అల్లం మాడిపోయి మనకి పికిల్ అనేది చేదుగా వచ్చేస్తుంది. ఇట్లా చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఉండు బాయ్. బాగా ఏగుతూ ఉంది అల్లం పేస్టు తిరగమాత. చిన్ను ఏం చేస్తున్నావు? ఇది ఒకటి కలిపెడతానే ఉంటుంది.
ఈ మాత్రము ఫ్రై అవ్వాలి అల్లం పేస్ట్. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు ఈ ఆయిల్ని మనము దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, అల్లం పేస్టు, ఇంకా ఒక లవంగా, కొద్దిగా చెక్క వేసాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, స్టీల్ కుక్కర్లు. ఇప్పుడు సిల్వర్లో తినకూడదు అంటున్నారు కదా ఎండాలయంలో. మేమైతే ఇంకా అవన్నీ మార్చేసి చాలా రోజులు వెయిట్ చేసాం అనమాట, ఏముందిలే ఏముందిలే అని. కానీ మంచిది కాదని చెప్తున్నారు కదా, అందుకే ఇంకా వీళ్ళు మేము అంతా. అది చూడండి, ఇడ్లీ పాత్ర కూడా సిల్వర్ దున్నింది, ఇది మార్చేసి స్టీల్ది తీసుకుంది.
ఆయిల్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనము ఈ మసాలా అంతా దీంట్లో వేసేసేయాలి. బాగా కలుపుకొని చూస్తే నోరు ఊరిపోతుంది కదా, ఫుల్ కలర్ఫుల్గా ఉంది. కొంతమంది ఏంటంటే బాగా మసాలా మార్చేస్తే పికిల్ ఏమవుతుంది అంటే నల్లగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ కలర్లో ఉంది. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టకూడదు ఫ్రెండ్స్, నీళ్లు పడతాయి.
నిమ్మకాయ బెండలే ఇంకా చల్ల.
నిమ్మకాయ పిండలేదు, నిమ్మకాయ ఏమో చల్లారిపోయాక, బాగా ఆయిల్ చల్లారాక పర్ఫెక్ట్ రంగులోకి వచ్చింది కదా. ఇప్పుడు ఇది చల్లారాక బాగా చల్లారాలి. దీని మీద మూత పెడితే ఏంటంటే నీళ్లు కారుతాయి అన్నమాట వేడికి, అప్పుడు పిక్కలు తొందరగా పాడైపోతుంది. మూత పెట్టకుండా దీన్ని ఇట్లానే
ఇదంతా ఒక సంవత్సరం వస్తుంది
సంవత్సరం రాదు ఫ్రెండ్స్ మా ఇంట్లో, వన్ వీక్ లోపలే, వన్ వీక్ కూడా కష్టమే, వన్ వీక్ లోపలే అయిపోతుంది అనమాట. నాకు ఇప్పుడే నోరూరుతుంది. ఉప్పేమో అంతా సరిపోయినట్లుగానే ఉంది, చికెన్ లాగే ఉంటుంది.
చికెన్ లాగే అనిపిస్తుంది నాకది.
దీంట్లో అంతా చల్లారాక ఒక మూడు నిమ్మకాయలు పిండుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో నిమ్మకాయ రసము విత్తనాలు తీసేసి అది ఇందులో పోయాలన్నమాట. వేడి మీద పోయకూడదు, దీన్ని తీసి సైడ్కి పెట్టేసుకోవాలి.
దాంట్లో వేయరాదా స్టీల్ గిన్నెలో?
వద్దులే, దీంట్లో వేసేస్తా.
ఆ!
ప్లాస్టిక్ కానీ గాజు గిన్నెలో కానీ వేసుకుంటే ఎక్కువ రోజులు నిల నిలవగా ఉంటుంది.
అవునులే, నిమ్మకాయ ఉంటది కదా!
గాజు బౌల్ ఉంది ఫ్రెండ్స్ పెద్దది, కానీ నేను దాన్ని తీయడానికి నాకు మనసు ఒప్పదన్నమాట. అందుకనే అయ్యి dining table set, dinner sets అవంతా ఏమో పెట్టుంటాను, ఎవరైనా వచ్చినప్పుడు ఓపెన్ చేస్తా అనమాట.
దాంట్లో నువ్వు కూర్చో అయితే.
అది
మనమేమో ఈ నల్లటి చేసుకునేది, ఎవరైనా వచ్చినప్పుడు కొత్తగా తీసుకునేది.
అంటే ప్రతిసారి కాదు ఫ్రెండ్స్, ఎప్పుడైనా. అందుకనే మొన్న అన్ని స్టీల్ డబ్బాలన్నీ తీసి చెప్పాను కదా, అన్నీ తీసేసి లోపల పెట్టుండే డబ్బాలన్నీ తీసుకున్నాను అనమాట బాగా నీట్గా. చూడండి ముక్క ఎంత బాగుందో.
ఆహా! చికెన్ లాగే అనిపిస్తుంది నాకు.
Place your orders fast. అయిన తర్వాత ఇట్లా కొద్దిగా దగ్గర పడుతుంది అనమాట. బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో నిమ్మకాయ రసం పోస్తున్నాను. త్రీ డేస్ ఇట్లానే తాకకుండా ఒక గ్లాస్ బౌల్
ఇంకో గంటలో అయిపోతుంది ఫ్రెండ్స్.
ఆ?
త్రీ డేస్ అంట.
ఒక గ్లాస్ బౌల్లో వేసుకొని లేదా ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు.
రెండు రోజులు అన్నావు ఇందాక.
అదే ఒక ఈ రోజుతో కలిపి ఒక టూ డేస్.
అంతే చెప్పావులే.
బాగా కవర్ చేసావు ఫ్రెండ్స్, బాగా కవర్ చేసావు.
ఆ? ఆ, ఇందాక రెండు రోజులు అనింది, ఇప్పుడు మళ్ళీ మూడు రోజులు అంటుంది.
ఇంకోసారి నాలుగు రోజులు.
ఆ.
మా ఆయన అయితే ఇప్పుడు అన్నంలో మొత్తం ఇదే వేసుకొని తింటున్నాడు ఫ్రెండ్స్.
బాగా గ్రేవీ బాగా వచ్చింది.
బాగుంది.
బాగుందా? భలే బాగుందా?
చిన్న పెడతాను.
మ్మ్. <laughs>